తీసుకుంటున్నవి సగానికి సగం ఆపు చేయొచ్చు. ఇంకొక ఆరు నెలల్లో పూర్తిగా ట్యాబ్లెట్ నుంచి విముక్తి కావచ్చు. వందల మంది బాగు చేసుకున్నారు.
సార్ గాల్ బ్లాడర్ అది ఇందాక
థైరాయిడ్ పెరిగింది అంటున్నారు మిల్లెట్స్ తింటే పైల్స్
లేదు లేదు, ఈ థైరాయిడ్ పెరుగుతుంది అని చాలా చోట్ల చాలా మంది చెప్తున్నారు. ఈ సమస్య గురించి చెప్పాను. థైరాయిడ్ మూడు రోజులు సామెలో, మిగిలిన ధాన్యాలు ఒక్కొక్కటి వాడాలి. చాలామంది వంట వండుకునేది సరిగ్గా లేదు. రాత్రి నానబెట్టి ఉదయం వండాలి, ఉదయం నానబెట్టి రాత్రి వండితే ఆరు వారాల్లో మీ థైరాయిడ్ సమస్య తగ్గుతుంది, తగ్గనే తగ్గుతుంది. కొబ్బరి నూనె, నువ్వుల నూనె వారం వారం మార్చి మార్చి రెండు చెంచాలు తాగాలి ఉదయం పూట.
గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి.
వేడి రాదమ్మా. సిరిధాన్యాలతో నానబెట్టుకొని వంట చేసుకొని తింటే దేహం చల్లగా ఉంటుంది, ఏ ఇబ్బందులు లేవు.
గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి. ఏ సిరిధాన్యాలు ఎక్కువగా?
ఊదులు ఎక్కువగా వాడండి. దానికి తోడు అరటి బోద, రణపాల ఆకు కషాయాలు తాగండి.
Parkinson L four L five
మానసిక రుగ్మతల గురించి చెప్పాను కదా, మా సిస్టర్ గురించి ఇచ్చిన స్లిప్ నేను. దడ, భయము, పని చేయకపోవడం, కరెంట్ షాక్ కూడా పెట్టాను సార్.
అర్థమైంది? అర్థం అవన్నీ వినే చెప్పాను. అదేనండి, అది వినే చెప్పాను.
స్టమక్ క్యాన్సర్ సర్జరీ అయింది, కీమో టూ కంప్లీట్ అయింది, కంటిన్యూ చేయాలా మిలెట్స్ తింటూ?
మిల్లెట్స్ తింటూ కషాయాలు తాగుతూ మీరు కీమో నుంచి దూరం కావచ్చు, ఏమి ఇబ్బందులు ఉండవు.
యూరిక్ యాసిడ్ సమస్య ఉంది, ఎలా నివారించాలి?
సాదా పాకు, గడ్డి చేమంతి ఆకుల కషాయం, కొర్రలు, అండు కొర్రలు ఎక్కువగా తినటం.
ఓకే, ప్రోటీన్ ఎక్కువ తీసుకోకూడదు అంటారు కదా సార్.
వంట నూనెలు కొబ్బరి నూనె వాడచ్చు, నువ్వుల నూనె వాడచ్చు, వేరుశనగల నూనె వాడచ్చు, కుసుమల నూనె వాడచ్చు. ఏది మీకు కట్టుగాని నూనె దొరుకుతుందో దాన్ని వాడండి.
మైగ్రేన్ హెడేక్
నువ్వులు నువ్వులు లడ్డు చేసుకొని ప్రతిరోజు చిన్నది, చిన్న గోళీ లాంటిది సైజు నువ్వుల లడ్డు రోజు ఉదయం పడిగడుపున తింటే మీకు ఈ మైగ్రేన్ ఎడం వైపు వస్తుంది, కుడివైపు వస్తుంది, వాంతికి వస్తుంది, తల తిరుగుతుంది, ఇలాంటి తలనొప్పులన్నీ మాయమైపోతాయి.
సార్ పది సంవత్సరాల అమ్మాయి
రావి ఆకు కషాయం, వేప ఆకు కషాయం తాగాలి. లేదు లేదు, సరిగ్గా నానబెట్టి తింటే ఏ వేడి కాదు. వాళ్ళు నానబెట్టదు. ఇప్పుడు అందరు ఏం చేస్తున్నారు తెలుసా, ఈ సిరిధాన్యాలు దొరికాయని కుక్కర్లో వేసుకొని బుర్ర బుర్రని కూగించేసి తినడం మొదలుపెట్టారు.
కుక్కర్స్ బంద్ చేయండి.
కుక్కర్స్ బంద్ చే కుక్కర్లో వాడుకోండి, కానీ నానబెట్టిన తర్వాత వాడండి. మా అందరూ అనుకుంటున్నారు కుక్కర్లో వేస్తే నానబెట్టాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారు. అదే ప్రాబ్లం ఇక్కడ.
రెండు కాళ్ళు పాలు రెండు కాళ్ళ పాదాలు పొద్దున్నే నొప్పిగా ఉంటున్నాయి. టైం గడిచిన కొద్దీ క్యూర్ అవుతున్నాయి.
సార్ అందరూ మాట్లాడితే లేదు లేదు లేదు, మీరు నానబెట్టి వంట చేసుకోండి, ఏ ఇబ్బందులు లేవు.
దానికి
దానికి తోడు మెంతులు మొలకలు కట్టుకొని ఏ వేడి కాలంలో పొద్దున పూట అందరూ ఒక చిన్న చెంచా తినండి, ఒక ఇరవై రోజులు వేడి తగ్గిపోతుంది.
మోకాళ్ళ మోకాళ్ళ నొప్పులు చాలా మంది డౌట్ అండి.
సిరిధాన్యాల వల్ల కాదు వేడయ్యేది, నిజంగా ఎండలు ఎక్కువ అవడం వల్ల వేడవుతుంది.
మోకాళ్ళ నొప్పుల సమస్య
మజ్జిగలు తాగండి అని చెప్పాను, ఫస్ట్ వచ్చినప్పుడే చెప్పాను, మజ్జిగ మెంతాకు కషాయం తాగితే వేడి తగ్గుతుంది.
మోకాళ్ళ నొప్పుల సమస్య చాలా మందికి ఉన్నది ఇక్కడ.
కీళ్ల నొప్పులు సంధివాతం అని పుస్తకంలో ఉందమ్మా, దాన్ని వాడాలి.
కంటికి సంబంధించిన గ్లూకోమా, రెటీనా, నీటి కాకులు,
కంటి సమస్యలు అని పుస్తకంలో క్లియర్గా ఉంది.
సార్ రెండు కాళ్ళ పాదాలు పొద్దున్నే నొప్పిగా ఉంటున్నాయి, టైం గడిచిన తర్వాత క్యూర్ అవుతాయా?
ఖండితంగా ఖండితంగా నరాల సంబంధం అనే దాని నుంచి వాడాలి. పుస్తకంలో ఉందండి, గర్భకోశ క్యాన్సరే అని ఉంది, పద్నాలుగు number fourteen.
Age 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 thirty years sir, male, weight one twenty kgs ఉన్నాయి, వెయిట్ లాస్కి
No problem, వాడండి. ఊబకాయం, ఊబకాయం బరువు తగ్గటానికని పట్టిలో ఉందండి. అరికలు ఎక్కువగా వాడండి. కషాయాలు కూడా పుస్తకంలో క్లియర్గా రాశారు.
H L A B twenty seven.
Fistula
ఏం లేదు, ఆరు నెలల తర్వాత మళ్ళా బరువు పెరగటం మొదలు పెడతారు. అంటే ఈ ఒకటి చాలా మందికి సిరిధాన్యాలు తిన్న తర్వాత రోగం ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవుతూ వస్తారు.
ఇవన్నీ అయిపోయింది
వినండి వినండి వినండి, ఇది చాలా ఇంపార్టెంట్. వెయిట్ లాస్ అవుతూ వస్తారు, కంగారు పడకండి. ఇంకా ఆరు నెలల తర్వాత మళ్ళా వెయిట్ పెరుగుతూ వస్తారు. వెయిట్ కూడా నియంత్రణ అవుతుంది. ఎందుకు అలా అవుతుందంటే మీ దేహంలో ఇన్ని రోజులు తిన్న పదార్థాలతో చెడ్డ మాంసము, చెడ్డ కొవ్వు, చెడ్డ కండరాలు ఉంటాయి. అవి మారాలన్నమాట. అంటే ఆరు నెలలకు ఒకసారి మన దేహంలో ఉన్న ప్రతి కణం మళ్ళా పునరుజ్జీవనం అవుతుంది, కొత్తగా తయారవుతుంది. అంటే పాతది పోనీ చేసి కొత్తది మళ్ళా తయారు చేయడానికి రెండు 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 సైకిల్స్ కావాలి. అంటే ఫస్ట్ ఆరు నెలలు పూర్తిగా తగ్గిపోతారు మీరు. ఏ రోగం ఉన్నా కానీ ఈ ధాన్యాలు తినడం మొదలు పెడితే వెయిట్ అంటూ తగ్గుతూ వస్తుంది. తర్వాత మళ్ళా ఆరు నెలలకి నియంత్రణతో ఎక్కువ కావాల్సిన చోట ఎక్కువ చేస్తూ వస్తుంది అనమాట. చూసారా, నేను గట్టిగా ఉన్నాను, ఇప్పుడు పది సంవత్సరాల నుంచి తింటున్నాను.
సార్. చిరుధాన్యాల పిండిని ఎలా వాడాలో?
డిసీజ్ లేకుండాను లావు ఉంటే తగ్గుతారు. అంటే మీ మీ రోగాలు ఉన్నాయి, లోపలున్న చర్మము అవన్నీ మారాలి.
ఆహా లేదు సార్, మిక్స్ చేసి వాడొచ్చా లేదా? సార్ చిరుధాన్యాల పిండిని ఎలా వాడాలో చెప్పండి. మిక్స్ చేయొచ్చా లేదా?
పిండి కూడాను మీరు మిక్స్ మిక్సీలో వేసుకొని పిండి చేసుకోవచ్చు.
ఆహా, లేదు, విడివిడిగా మిక్స్ చేయాలా లేదంటే మల్టీ మిల్లెట్ వాడొచ్చా?
విడివిడిగా మల్టీమిల్లెట్ వాడకండి, మంచిది కాదు. సింగిల్గా మిషన్కి వేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లోనే మిక్సీలో వేయండి. వేసి జల్లెడ పెడితే నూకు వస్తుంది, పిండి వస్తుంది. ఆ పిండిని మీరు రొట్టెలు చేసుకోవచ్చు, ఇడ్లీలు చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు. కానీ దోశలు ఇడ్లీలు అయితే ఎలాగో నానబెడతారు. రొట్టె చేసుకునేదానికి చపాతీలాగా అప్పటికప్పుడు కలుపుకొని తినకండి. ఒక గంట రెండు గంటలు అలా నానబెట్టిన తర్వాత వదిలేయండి, తర్వాత రొట్టె చేసుకోండి.
మిల్లెట్స్ మిల్లెట్స్ ప్రాసెస్లో తిన్న ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటుందంట.
Urine infection బాగుందట.
కిడ్నీ సంబంధ సమస్యలు ఉందండి.
మిల్లెట్ ప్రాసెస్లో కరెక్ట్గా చే వండి తిన్నా కానీ ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుందంట.
వాళ్ళు తరచుగా తింటే టైఫాయిడ్.
పిల్లల్లో ఇది ఎక్కువ ఉంది అని.
లేదు లేదు లేదు, మీరందరూ ఈ సిరిధాన్యాన్ని పూర్తిగా తినరు. ఆ బ్రెడ్, ఈ బిస్కెట్, అది ఇది మళ్ళీ తింటూ ఉంటారు. పూర్తిగా ఫస్ట్ పాలు ఆఫ్ చేయండి. పిల్లలకి పాలు ఆఫ్ చేయరు, ఇంత చేస్తుంటారు కానీ పాలు వచ్చేవరకు అయ్యో పాలు తాపించినే తాపించని తాపిస్తుంటారు. పాలు ఆఫ్ చేసిన వెంటనే పిల్లలందరికీ చాలా రోగాలు బాగవుతాయి.
రెండు మోకాలు టచ్ అవుతున్నాయి, నొప్పి బాగా ఉంది, నిలబడలేని స్థితి. చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు ఆపరేషన్ అయింది, ఎలా?
ఇది కాంప్లికేటెడ్ ప్రాబ్లం. ఆపరేషన్ అయిన తర్వాత మనం ఏమీ చేయలేము. వాళ్ళు సరిగ్గా ఆపరేషన్ చేయకుండా ఉంటే ఇబ్బందులు బాగు కావు. సో కానీ ఎముకలకు సంబంధించి కొర్రలు అండు కొర్రలు ఎక్కువగా వాడితే సాధ్యమైనంత వరకు ప్రాబ్లమ్స్ అది సరిచేస్తూ వస్తుంది.
Age seventy years.
Hernia, ఉదర సంబంధ రోగాల్ని వాడాలి. ఉదర సంబంధ రోగాలు పుస్తకంలో ఉందండి.
నాభిశూలతో నాభిశూలతో ప్రెగ్నెన్సీ రావడం లేదు అండ్ పైల్స్ ప్రాబ్లం కూడా ఉంది.
సంతానలేమి అని ఉందమ్మా పుస్తకంలో, సంతానలేమి అని ఆ పట్టీ వాడితే సరిపోతుంది.
ప్రెగ్నెన్సీ వాళ్ళు ఏమేమి తినాలి? అన్ని తినొచ్చా?
ఐదు ధాన్యాలు రెండు రెండు రోజులకోసారి మార్చి మార్చి తినండి. మెంతాకుల కషాయం, చింతాకు కషాయం, వేపాకు కషాయం వారం వారం మార్చి మార్చి తాగండి. ఆ రక్తం ఎక్కువ వస్తుంటే రావి ఆకుల కషాయం, మెంతి ఆకు కషాయం, తమలపాకు కషాయం సరిపోతుంది. పాలు ఆపటం చేయండి, పాలు ఆపు చేయండి, మిల్క్ ఆపు చేస్తే సరిపోతుంది.
కాలు
Sir melanoma cancer ఉంది వాళ్ళకి, గడ్డలు అవుతున్నాయంట.
కాలు పిక్కల్లో
పుస్తకంలో ఉందండి క్యాన్సర్ రోగం.
కాలు పిక్కల్లో తిమ్మిర్లు వస్తున్నాయి, నిల్చుంటే వాపులు వస్తున్నాయి. కాళ్ళ పిక్కలు.
అది కిడ్నీ సంబంధ రోగాలు ఉంటాయి ముఖ్యంగాను. ఇలా వాపులు రావటం, కాళ్ళు ఊతలు రావటం కిడ్నీ సంబంధ రోగాల పట్టీలో వాడండి.
ఫార్టీ వన్ ఇయర్స్ వాళ్ళకి రెండు మోకాలు తగులుతూ కాళ్ళు క్రాస్ ఉందంట కొంచెం.
దీనికి హోమియోపతిలో కొన్ని మందులు ఉన్నాయి. మంచి హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకోండి. కొర్రలు అండు కొర్రలు వాడండి. బోనుకు సంబంధించిన విషయాలు మెల్లిగా బాగవుతూ వస్తాయి.
పైల్స్ ఫిస్టులా గురించి అంటే ఒకసారి చెప్పండి. ఫిస్టులా.
పైల్స్, ఫిస్టులా, హెమరాయిడ్స్ వీటన్నిటికీ కానుగ కషాయం, తంగడి ఆకు కషాయం, మెంతి ఆకు కషాయం, కొర్రలు అండు కొర్రలు.